హలో ఫ్రెండ్స్, 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్యని పల్లకిలో ఎక్కించుకొని అలా తీసుకొని వస్తూ ఉంటారు. ఆద్య అలా కూర్చొని ఉంటే శ్రీను అందరూ కూడా ఎంతో సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇంటి దగ్గరికి రాగానే పద్మ, పార్వతి, చారు ముగ్గురు ఆద్యని అలా పల్లకిలో తీసుకొని వస్తూ ఉండటం చూసి షాక్ అయిపోతారు. చారుకి నాలుకకి శూలం గుచ్చుతారు కదా, ఇక తను అలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ ఊర్లో వాళ్ళు అందరూ ఇలా అంటూ ఉంటారు, మా ఊరి దేవుడిని కాపాడిన అమ్మాయివి నువ్వు, దేవతవమ్మ అని అంటూ పొగుడుతూ ఉంటారు. ఇక అప్పుడే జానకి దిష్టి తీయటానికి తీసుకొని వస్తుంది. అప్పుడు రఘురామ్కి దిష్టి తీయబోతే రఘురామ్ ఇలా అంటాడు, ఆగు జానకి, ఫస్ట్ ఆద్యకి దిష్టి తీ అని అనేసరికి ఇక అప్పుడే ఆద్యకి దిష్టి తీసి రఘురామ్కి దిష్టి తీస్తుంది జానకి. అలా ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు జానకి అందరూ కూడా అలా నిలబడితే ఆద్యని పక్కన కూర్చోబెట్టుకొని రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఇక నుదుటన ముద్దు పెట్టుకొని, నువ్వు నాకు నీ పూజ చేస్తున్నప్పుడు కన్న తండ్రిగా బాధ్యతని నెరవేర్చుకోలేకపోతున్నాను, తండ్రిగా నా బాధ్యతని నెరవేర్చుకోలేకపోతున్నానని రఘురామ్, నేను అలా భయపడుతూ ఉన్నాను, ఇంకా ఎక్కడ ప్రాణం పోతుందో, నీది పూజ కంప్లీట్ అవుతుందో కాదో అని ఎంతో కంగారు పడ్డాను అని అనేసి చెప్పేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. మా అమ్మ నాకు జన్మనిస్తే నువ్వు నాకు పునర్జన్మనిచ్చావమ్మా అని అంటూ చెప్తూ ఉంటాడు రఘురామ్. ఆ మాట విన్న చారు చాలా కోపంగా చూస్తూ సైగ చేస్తూ అని చెప్పి అరుస్తూ ఉంటుంది చారు.
ఇలా
ఇక అప్పుడు రఘురామ్, ఏంటమ్మా నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటే అప్పుడే పద్మ ఇలా చెప్తామని అనుకుంటూ ఉండగానే శ్రీను ఇలా అంటాడు, నేను చెప్తాను మావయ్య, చారు ఏమంటుందో అని అంటూ ముందుకు వచ్చి ఇలా చెప్తాడు. ఇక ఆద్య చేసిన దాని ముందు నేనెంత, నేను చాలా తక్కువ ఆద్య అని అంటూ చెప్తూ ఉంటాడు శ్రీను. అది కాదు అని అంటూ చారు అంటూ ఉంటే రఘురామ్ మరి ఇంకేంటి అని అంటే అప్పుడు శ్రీను అంటాడు, అది కూడా నేనే చెప్తాను మావయ్య అని అంటూ, ఇంకా ఆద్యకి నా రక్తంతో కాళ్ళు కడిగినా కానీ తక్కువే, నేను ఆద్య అంత గొప్ప పని చేసింది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇంకా అలా ఆద్యకి ఫేవర్గా చారుకి తక్కువ చేసి మాట్లాడుతూ చెప్తూ ఉంటే చారు సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా అందరూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.